రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Ragi, पहले हम पैडी लेंगे.
రాగులు.
We will take the paddy first.
ముందుగా వరిని గురించి చర్చిద్దాం.
Paddy is seasonal photosynthetic.
గడ్డి వరి ఋతు సంబంధమైన ప్రకాశ సంశ్లేషకమైన గ్రామిణి కుటుంబానికి చెందిన గడ్డి జాతి. గడ్డి
If it is a photosynthetic crop, that means it wants full sunlight, it does not want the shadow.
దీనికి ఎక్కువ సూర్యరశ్మి అవసరం.
If it is a member of Gramini family, that means it is a grass. Where their grass is grown, we can take paddy under the sea and in the top hills of the Himalayas also.
గడ్డి జాతి కావడం వల్ల గడ్డి ఎక్కడెక్కడ పెరగగలదో అటువంటి సముద్ర మట్టం కంటే లోతైన ప్రదేశాల నుంచి హిమాలయ పర్వతాల వరకు అన్ని చోట్ల ఇది పండగలదు. అన్ని చోట్ల ఇది పండగలదు. గడ్డి ఎక్కడెక్కడైతే పెరుగుతుందో అటువంటి అన్ని చోట్ల కూడా వరి పండగలదు.
Paddy is a familiar grass. That means if you dibble one seed of the paddy, it will create big family, giving so many tillers surrounding the plant, and it becomes one family.
వరి దుబ్బు జాతికి చెందినది కావడం వల్ల ఒక గింజ నుండి అనేక పిలకలు వస్తాయి.
It is a monocot, and if it is a monocot grass, that means this plant able is able to adjust in the drought condition also or in the flood also.
ఇది ఏకదళ
It adjusts with the climatic change also.
ఏకదళ ఏకదళ జాతికి చెందిన వరి అతివృష్టిని, అనావృష్టిని, వాతావరణంలోని మార్పులను తట్టుకోగలదు.
Paddy is a grass which is belonging to C four group, carbon four group. That means what the food is prepared by the leaves by photosynthesis process, the That food is not utilized in the respiration. It is converted into water.
ఈ వరి సి ఫోర్ వర్గానికి, కార్బన్ ఫోర్ వర్గానికి చెందినది కావడం వల్ల కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తయారైన శక్తిని శ్వాసక్రియకు కాకుండా గింజ ఉత్పత్తికి వినియోగిస్తుంది.
Paddy is having the capacity to give the potential topmost yield per acre up to one twenty quintal per acre. That is the potential capacity, capacity has been given by the God to the paddy plant.
ఒక ఎకరానికి నూట ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడినిచ్చే సామర్థ్యం ఉంది.
The paddy is having the potential capacity to give one twenty quintal per acre production given by the God,
ఒక ఎకరానికి నూట ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడినిచ్చే సామర్థ్యం ఉంది.
but not utilized by the agriculture scientist yet.
ఎకరానికి నూట ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడినిచ్చే సామర్థ్యం ఉంది. అయితే మనం ఉపయోగించుకోవడం లేదు ఎకరా.
But to get available this highest yield capacity one twenty quintal per acre, we have to conserve two point five percent organic carbon in the soil, and same ratio we have to maintain ten is to one. And also we have to give available ten thousand to twelve thousand foot candle intensity of the solar light, and then we can get one twenty quintal per acre.
కాబట్టి దీనికి అత్యుత్తమ సామర్థ్యమైనటువంటి ఈ ఎకరానికి నూట ఇరవై క్వింటాళ్ల దిగుబడిని మనం సాధించగలగాలంటే అందుకోసం నేలలో సేంద్రియ కర్బనం రెండున్నర శాతం ఉండాలి. అలాగే కార్బన్ నైట్రోజన్ కర్బన నత్రజని నిష్పత్తి పది ఈస్టు ఒకటి ఉండాలి. మరియు దానికి దానిపై పడేటువంటి సూర్యరశ్మి తీవ్రత పదివేల ఫుట్ క్యాండిల్స్ నుంచి పన్నెండు వేల ఫుట్ క్యాండిల్స్ వరకు ఉండాలి. ఈ పరిస్థితుల్లో అది ఖచ్చితంగా ఎకరానికి నూట ఇరవై క్వింటాళ్ల దిగుబడిని ఇవ్వగలదు.
And now Indian soil is totally deficited of this organic carbon. Our soil is having only zero point two percent organic carbon. So this agriculture university has given that technology which is responsible for the destruction of the carbon content in the soil.
అయితే ఇలా నేలలో ఎంత శాతం సేంద్రియ కర్బనం ఉంటే అత్యధిక దిగుబడిని సాధించగలమో అటువంటి రెండు పాయింట్ ఐదు శాతానికి బదులుగా ప్రస్తుతం నేలలో కేవలం సున్నా పాయింట్ రెండు శాతం మాత్రమే సేంద్రియ కర్బనం ఉంది. మనం అనుసరించిన తప్పుడు విధానాలే ఈ సేంద్రియ కర్బనం నేలలో కొరవడడానికి కారణం.
And it is possible only by zero budget natural farming, because we are continuously depositing the organic carbon in the soil. How much maximum quantity of the carbon we can conserve in the soil, we will get maximum yield of the paddy, no doubt.
కేవలం పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో మాత్రమే ఈ నిరంతరం సేంద్రియ కర్బనాన్ని నేలకు అందించే ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి మనం ఎంత ఎక్కువ కర్బనాన్ని, సేంద్రియ కర్బనాన్ని నేలకు అందిస్తే అంత ఎక్కువ దిగుబడిని సాధించగలము. కాబట్టి కేవలం పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో మాత్రమే ఇలా అత్యధిక దిగుబడిని సాధించగలిగే సామర్థ్యం ఉంది.
Basically, paddy plant is not a water logging plant, but it has the capacity to adjust to sustain in the water logging system. When you pour the water continuously, it can sustain, it can adjust, but basically it is not a water logging plant.
నిజానికి వరి అనేటువంటిది నిరంతరం నీరు నిల్వగా, అంటే నీటి లోపల ఎక్కువ కాలం నిల్వ ఉండగలిగేటువంటి మొక్క కాదు. అయితే నీరు ఎక్కువగా ఉంటే అది తట్టుకోగలదు. నీరు ఎక్కువగా నిల్వ ఉన్నా అది తట్టుకోగలదు తప్పితే నీరు ఎక్కువ నిల్వ ఉండవలసిన అవసరం దానికి లేదు.
The Prime Minister of India, Honorable Narendra Modi ji, has given the target to the all agriculture universities, including Andhra Agriculture University also, to double the production of the paddy and double the income of the farmer. That means we have to grow double income and double production of the paddy.
మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయాల వారన్నింటికీ, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల వారి ముందు కూడా ఒక లక్ష్యాన్ని ఇచ్చారు. అదేమిటంటే మనం ఈ వరి దిగుబడిని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలి అని.
Punjab Agriculture University and I C A R New Delhi. These are the nodal agencies which are responsible to control the all agricultural universities, and there was my four hour lecture in Punjab Agricultural University and I C A R.
ఈ పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అలాగే క్రొత్త ఢిల్లీలోని ఐసిఏఆర్ దేశంలోని వ్యవసాయ విశ్వవిద్యాలయాలన్నింటికీ అనుసంధానం చేసే కేంద్ర స్థానం. ఆ ఐసిఏఆర్లోను పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోనూ నేను నాలుగు గంటల పాటు ఆ ఉపన్యసించడం జరిగింది.
I asked some question to the Vice Chancellor of Punjab Agricultural University and topmost scientists, research directors of the I C A R. Narendra Modi ji has given the target to double the production of the paddy and wheat. Now, what is the topmost production by chemical farming of the paddy and wheat? I want a figure. Then they have given the figure that by means of the chemical farming, Green Revolution, topmost yield of the paddy is sixty-one quintal per hectare and topmost yield of the wheat is fifty-six quintal per hectare.
అయితే అక్కడ ఆ, ప్రేక్షకుల్లో ఉన్నటువంటి పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉపకులపతిని, అలాగే ఐసీఏఆర్కు చెందినటువంటి శాస్త్రజ్ఞులు, అలాగే పరిశోధక బృందాల అధ్యక్షులను వారితో వారిని సంప్రదిస్తూ నేను ప్రశ్నించడం జరిగింది. ఇలా మన ప్రధాని ఈ విధమైన లక్ష్యాన్ని మన ముందు ఉంచారు కదా, మరి ఇప్పటి వరకు మన దేశంలో వరి కానీ గోధుమ కానీ అత్యధికమైనటువంటి దిగుబడి ఎకరానికి ఎంత నమోదైంది అన్నప్పుడు దానికి వారిచ్చిన సమాధానం హెక్టారుకు అరవై ఒక్క క్వింటాళ్ల వరి, అలాగే హెక్టారుకు యాభై ఆరు క్వింటాళ్ల గోధుమ. ఇది మాత్రమే ఇప్పటి వరకు అత్యధికంగా మన దేశంలో నమోదైన దిగుబడి అని చెప్పారు.
I asked another question. What is the topmost production of basmati rice in chemical farming? They said topmost basmati yield is thirty-one quintal per hectare by chemical farming.
ఇలా రసాయన వ్యవసాయంలో హెక్టారుకు అరవై ఒక్క క్వింటాళ్ల దిగుబడి, రసాయన వ్యవసాయంలో హెక్టారుకు యాభై ఆరు క్వింటాళ్ల దిగుబడిని సాధించాం అని వారు చెప్పినప్పుడు, మరి బాసుమతి బియ్యానికి అత్యధిక దిగుబడిని మీరు రసాయన వ్యవసాయంలో ఎంత సాధించారు అన్న ప్రశ్నకు సమాధానంగా హెక్టారుకు ముప్పై ఒక్క క్వింటాళ్ల దిగుబడిని రసాయన వ్యవసాయంలో సాధించామని చెప్పారు.
I asked one question to Director of Research, Punjab Agricultural University. Narendra Modi ji has given the target to your university, double the production and double the income. That means you are producing now sixty-one quintal per hectare paddy. You have to take one twenty quintal per hectare and one hundred and ten quintal per hectare wheat and sixty quintal per hectare basmati. Whether you have any technology by which you can double the production. They said, no sir, we have no any technology to increase the double product. They have clarified.
ఇలా వారు అత్యధికంగా నమోదైన దిగుబడి వివరాలను అందించిన తరువాత నేను వారిని తిరిగి ప్రధాని మన దిగుబడి లక్ష్యాన్ని రెట్టింపు చేయవలసిన విషయాన్ని ప్రస్తావిస్తూ, అంటే మన ముందున్న లక్ష్యం ప్రస్తుతం హెక్టారుకు నూట ఇరవై క్వింటాళ్ల వరి, నూట పది క్వింటాళ్ల గోధుమ మరియు హెక్టారుకు అరవై క్వింటాళ్ల బాస్మతిని మనము దిగుబడి సాధించాలి. మరి అలా సాధించగలిగే వ్యవసాయ పరిజ్ఞానం ఏమైనా మన వద్ద ప్రస్తుతం ఉందా అన్న ప్రశ్నకు వారిచ్చిన సమాధానం లేదు అని.
At, uh, in Amritsar, there is seventy acre zero budget natural farming farm. Pingalwara Charitable Trust is managing their farm, and I have called the manager Rajbir to that meeting in Punjab University, Punjab Agricultural University. He said that he has sown basmati rice in zero budget natural farming, and he cut down the crop by the hand of the district agriculture officer of the Department of Agriculture, and they have taken the weight by the hand of the agriculture officer. At last they found zero budget natural farming has given the basmati paddy production per hectare sixty-two quintal per hectare. That means double than chemical farming.
అదే సమయంలో అమృత్సర్లో ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా డెబ్బై ఎకరాలలో ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానం కొనసాగిస్తూ ఉంటే ఆ వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి దాన్ని దర్శించడం జరిగింది. స్వయంగా అక్కడి వ్యవసాయ శాఖ అధికారులే అక్కడి దిగుబడిని వారి సొంత చేతులతో ఈ తూచడం జరిగింది. అక్కడ పండిస్తున్నటువంటి బాసుమతి హెక్టారుకు అరవై రెండు క్వింటాళ్ల దిగుబడినిచ్చింది పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో.
Punjab Agricultural University and I C A R accepted the truth that current chemical farming cannot give the justice to the farmer. They are approved. That means they want to change the syllabus. They want to change the entire mentality. But very sorry to say, some universities are not in that mentality yet now. Why? I don't know.
Punjab వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు, ఐసిఏఆర్ వారు కూడా మనకు కావలసినటువంటి దిగుబడిని సాధించలేకపోతున్నాం ఈ రసాయన వ్యవసాయ విధానాల వల్ల అన్న విషయాన్ని అంగీకరించారు నేరుగా. అయితే మరికొన్ని విశ్వవిద్యాలయాల వారు అలా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. అందుకు కారణం అర్థం కావడం లేదు.
Agriculture universities are claiming lie. They are telling lie that hybrid varieties are high yielding varieties. Totally wrong. I have taken the so many trials and I have proved that none of the hybrid variety is a high yielding variety.
అలాగే వారు సంకర విత్తనాలు, సంకర రకాలు ఎక్కువ దిగుబడినిస్తాయి అని చెబుతూ ఉంటారు. అది పూర్తిగా తప్పు. నేను ఎన్నో ప్రయోగాలు చేశాను. ఈ సంకర రకాలు ఎక్కువ దిగుబడినిస్తాయి అన్న వాదన తప్పు అని తేలింది.
In one acre, I have taken hybrid rice variety. In another acre, I have taken local rice variety. No cow dung manure, no compost, no vermicompost, no chemical fertilizer, no spray, nothing, nothing. Only we have sown the seed and weed control has been done and we have to cut down the crop. The result is that when we have not applied any chemical fertilizer, any chemical fertilizer, the hybrid rice variety has given five quintal per acre and, and uh, Deshi has given seven quintal per acre. That means Deshi variety has given more production. Hybrid variety has given less production than local. That means these the claims of agriculture is totally false, totally lie, that hybrid varieties are having high yielding variety. Not at all. It is totally false.
నేను ఈ విషయంలో ప్రత్యక్షంగా ఒక ప్రయోగం చేసి చూశాను. ఒక ఎకరంలో ఈ సంకర జాతికి చెందినటువంటి వరిని నాటి చూశాను. దానికి పక్కనే ఉన్నటువంటి మరొక ఎకరంలో మన దేశీ నాటు విత్తనాలను నాటడం జరిగింది. అయితే రెండింటికి కూడా ఏ విధమైనటువంటి ఎరువులు, పేడ ఎరువు కానీ, కంపోస్ట్ కానీ, వెర్మి కంపోస్ట్ కానీ, రసాయన ఎరువులు కానీ, ఈ పిచికారీలు కానీ ఏమీ చేయలేదు. కేవలం సాగునీటిని అందించి కలుపు నియంత్రణ మాత్రం చేయడం జరిగింది రెండు పంటలకి కూడా. ఒక ఒక ఎకరంలో సంకర విత్తనాలు, ఇంకో ఎకరంలో దేశీ విత్తనాలు.
If the
కేవలం నీటిని అందించి తర్వాత చూసిన తర్వాత సంకర విత్తనాలు ఎకరానికి ఐదు క్వింటాళ్ల దిగుబడినిస్తే ఈ దేశీ విత్తనాలు ఏడు క్వింటాళ్ల దిగుబడినిచ్చాయి. అంటే ఈ సంకర విత్తనాలైతే ఎక్కువ దిగుబడిని ఇవ్వగలవు ఇవ్వగలవు అనేటువంటి వాదన పూర్తిగా తప్పు అని దీన్ని బట్టి అర్థమవుతుంది.
If as per the claim of the agriculture university, the hybrid varieties are the high yielding variety. Now in this trial, hybrid variety has to give more production than local, but not given at all. Not given at all. That means these people are not telling the truth. These people are misguiding, I think that, the farmer.
కాబట్టి నిజంగానే సంకర విత్తనాలు ఎక్కువ దిగుబడినిచ్చేటట్లయితే ఎటువంటి ఎరువులు, క్రిమిసంహారకాలు వాడనప్పుడు కూడా అవి ఎక్కువ దిగుబడిని ఇవ్వగలగాలి. కానీ అలా ఇవ్వలేదు. కాబట్టి సంకర విత్తనాలు ఎక్కువ దిగుబడినిస్తాయన్న వాదన తప్పు, తప్పుతో పట్టించే వాదన అని అర్థమవుతుంది.
Then another trial, I have sown hybrid rice variety Sahyadri in one acre. In another one acre plot, I have sown the local variety of the rice in another plot. It is taken from Maharashtra, and I have given the chemical fertilizer to both plots, same chemical fertilizer dose and same insecticide also. And then miracle was happened. Then hybrid variety has given eighteen quintal per acre and local has given nine quintal per acre. That means when I have not utilized chemical fertilizer, hybrid variety has given less production than the local variety, but when I have given the chemical fertilizer, then hybrid variety has given more production than local. That means, that means hybrid variety is not a high yielding variety, only it responds for chemical fertilizer.
అలాగే మరో ప్రయోగం చేసి చూడటం జరిగింది. ఒక ఎకరంలో ఈ సంకర విత్తనాలు సహ్యాద్రి రకానికి చెందినటువంటి సంకర వరిని నాటి, మరొక ఎకరంలో ఈ నాటు విత్తనాలు వరిని నాటి, ఈసారి మాత్రం ఈ సంకర విత్తనాలకు ఈ అలాగే రెండింటికి కూడా ఈ రసాయన ఎరువులను, క్రిమిసంహారకాలను వాడి చూడడం జరిగింది. ఒకవైపు సంకర విత్తనాలు, మరోవైపు నాటు విత్తనాలు. ఇంతకుముందు రెండింటికి ఏమీ వాడలేదు. ఈసారి మాత్రం రెండింటినీ కూడా రసాయన వ్యవసాయంలో పండించడం జరిగింది. రెండింటికి రసాయన ఎరువులు ఇచ్చి రెండింటికి క్రిమిసంహారకాలు వాడడం జరిగింది. ఇలా చేస్తే మాత్రం అద్భుతమైన దిగుబడి మార్పు ఏమొచ్చిందంటే ఈ సంకర రకం విత్తనాలు ఎక్కువ దిగుబడినిచ్చాయి. ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడినిస్తే స్థానిక విత్తనాలు ఎకరానికి తొమ్మిది క్వింటాళ్ల దిగుబడిని మాత్రమే ఇచ్చాయి. అంటే ఈ రసాయన ఎరువులు, క్రిమిసంహారకాలు వాడినప్పుడు ఈ సంకర విత్తనాలు ఎక్కువ దిగుబడిని ఇస్తున్నాయి స్థానిక విత్తనాల కంటే. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే, ఇవి వాడనప్పుడు అవి ఎక్కువ దిగుబడిని ఇవ్వడం లేదు, వాడినప్పుడే ఇస్తున్నాయి. అంటే అవి సహజంగా ఎక్కువ దిగుబడినిచ్చే రకాలు కాదు, ఈ రసాయన ఎరువులకు స్పందించే రకాలు అని దీన్ని బట్టి అర్థమవుతుంది.
Hybrid varieties and genetically modified varieties are not having the resistance power. So insect and diseases are coming in large scale, and we are committed to purchase insecticide and fungicides from the market. That means hybrid varieties is a pre-planned conspiracy to commit the farmers to purchase the high costly seed from the market, to purchase the chemical fertilizer and insecticide from the market, so that money from India will go towards that invisible exploiter system. And that is the real conspiracy.
ఈ సంకర రకాలు కానీ జన్యు పరివర్తిత రకాలు కానీ వాటిలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. దీనితో ఎక్కువగా చీడలు, తెగుళ్ళు వాటిని ఆశిస్తూ ఉంటాయి. ఇలా చీడలు, తెగుళ్ళు ఆశించినప్పుడు రైతు తప్పనిసరి పరిస్థితుల్లో బజారుకు వెళ్ళి వాటికి కావాల్సినటువంటి క్రిమి సంహారకాలు ఇవన్నీ కూడా కొనవలసి ఉంటుంది. కాబట్టి ఈ సంకర రకాలు, ఈ జన్యు పరివర్తన చెందినటువంటి రకాలు మనం విత్తనాల్ని కొనడానికి, రసాయన ఎరువుల్ని కొనడానికి, క్రిమి సంహారాల్ని కొనడానికి, తద్వారా మన దగ్గర ఉన్నటువంటి సంపదంతా కూడా ఎల్లలు దాటిపోవడానికి పన్నబడినటువంటి ఒక కుతంత్రంలో భాగం అని మనం అర్థం చేసుకోవాలి.
The agriculture industries are claiming that hybrid varieties are giving more production and so the more net profit.
మనం అనుకుంటూ ఉంటాం ఈ సంకర విత్తనాలు ఎక్కువ దిగుబడినిస్తాయి కాబట్టి మనము ఎక్కువ ఆదాయాన్ని పొందగలం అని అనుకుంటూ ఉంటారు. ఇది పూర్తిగా తప్పు.
Let us verify with the comparative study whether this agriculture university are telling lie or telling the truth.
ఈ వాదన సత్యమా కాదా అన్న విషయాన్ని ఒక తులనాత్మక పరిశీలన ద్వారా చూద్దాం.
In one meeting, I got the information that by chemical farming, hybrid seeds are varieties are giving twenty-four quintal per acre topmost production. Improved variety Jaya is giving eighteen quintal per, per acre and local is giving twelve quintal per acre.
ఈ సంకర విత్తనాలు ఎకరానికి ఇరవై నాలుగు క్వింటాళ్ల దిగుబడిని ఇచ్చాయి అనుకుందాం. కాబట్టి ఇలా సంకర విత్తనాలు మనకు ఎకరానికి ఇరవై నాలుగు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది.
Now we see the milling percentage. Hybrid varieties have fifty percent milling percentage, sixty percent improved variety, and seventy-five percent local.
మెరుగుపరిచిన రకంతో ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడి, అదే స్థానిక రకంతో ఎకరానికి పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. అయితే ఇక మర్ర శాతాన్ని మనం గమనించినట్లయితే ఈ సంకర రకంలో యాభై శాతం మర్ర శాతం ఉంటే మెరుగుపరిచిన రకంలో అరవై శాతం, అదే స్థానిక రకంలో డెబ్బై ఐదు శాతం ఉంటుంది.
That means if you will take twenty-four quintal of the paddy, actually you will get twelve quintal of the rice.
కాబట్టి ఇరవై నాలుగు క్వింటాళ్ల వడ్ల నుంచి పన్నెండు క్వింటాళ్ల బియ్యం వస్తుంది.
Here you will get ten point six quintal rice.
అదే మెరుగుపరిచిన రకంలో పది పాయింట్ ఆరు క్వింటాళ్ల బియ్యం వస్తుంది.
And in local, in local you will get nine quintal rice.
అదే స్థానిక రకంలో తొమ్మిది క్వింటాళ్లు బియ్యం వస్తుంది.
Now go to the market, you will see none of the people is eating hybrid rice, because hybrid rice is not having any nutritional values, no medicine value, only carbohydrates are existed. So nobody is eating hybrid rice. Only hybrid rice is usually utilized to prepare the feed of the animal, not for human consumption.
మీరు బజారుకు వెళ్ళి గమనిస్తే ఎవరు కూడా ఇప్పుడు ఈ సంకర రకం బియ్యాన్ని తినడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే దానిలో పోషక విలువలు కానీ ఔషధ విలువలు కానీ ఉండవు. కేవలం ఈ పిండి పదార్థం మాత్రమే అత్యధికంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆ బియ్యాన్ని తినడానికి ఇష్టపడడం లేదు. చాలా భాగాన్ని ఈ మేత తయారు చేయడానికి, పశువుల మేత తయారు చేయడానికి మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నారు.
When I searched the rate of the hybrid, I found that eighteen hundred rupees per quintal is the rate. The improved thirty-six hundred rupees the rate per quintal, and basmati six thousand to twelve thousand rupees per quintal.
కాబట్టి బజార్లో ధరను గమనించినట్లయితే ఈ సంకర రకానికి చెందినటువంటి బియ్యం క్వింటాలు పద్దెనిమిది వందల రూపాయల ధర పలికితే, ఈ మెరుగుపరిచినటువంటి జయ రకానికి చెందినటువంటి బియ్యం క్వింటాళ్లకు మూడు వేల ఆరు వందల రూపాయల ధర పలుకుతుంది. మరోవైపు స్థానిక నాటు బియ్యం బాస్మతి క్వింటాలకు ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు ధర పలుకుతుంది.
That means the hybrid variety has given twenty-two thousand rupees. The income is not actually income. Hybrid variety has given thirty-eight thousand, that means improved variety, and the basmati local has given minimum five thousand, uh, fifty-four thousand to one hundred and one lakh eight thousand.
కాబట్టి మన చేతికి ఎంత డబ్బు డబ్బు రూపంలో, అది పూర్తి ఆదాయం కూడా కాదు, ఖర్చులు పోగా మిగిలినది కాదు, కేవలం మన చేతికి డబ్బు రూపంలో వీటిని ఈ బియ్యాన్ని అమ్మినప్పుడు వచ్చేది సంకర రకంలో అయితే ఇరవై రెండు వేల రూపాయలు వస్తుంది ఎకరానికి. అదే మెరుగుపరిచిన రకంలో అయితే ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఎకరానికి మనకి డబ్బు వస్తే, ఆ బాస్మతి మనకి ఎకరానికి యాభై నాలుగు వేల నుంచి లక్ష ఎనిమిది వేల రూపాయల వరకు వస్తుంది.
If you have purchased the hybrid seed and improved seed from the market, you have purchased for both chemical fertilizer and insecticide from the market, and at last you have purchased the suicide also from the market.
ఈ రసాయన వ్యవసాయంలో సంకర విత్తనాల్ని పండించడానికి మనం సంకర విత్తనాల్ని బజారు నుంచి కొన్నాం, రసాయన ఎరువులను కొన్నాం, అలాగే పురుగుల మందులను కొన్నాం.
And you have got only twenty-two thousand to thirty-eight thousand rupees per acre. But in local paddy, basmati, for example, we are getting fifty-four thousand to one lakh eight thousand in one acre. We have not purchased any seed because we will utilize the seed every year. No chemical fertilizer, no insecticide, nothing, nothing, nothing. Bijamrutam, Ghana Jivamrutam, Jivamrutam, and spray of the Jivamrutam. That means what the claims are done by the agri-industry that hybrid varieties are giving more income, it is totally wrong, it's totally wrong. Basically, only local varieties can give the more income.
కాబట్టి ఇవన్నీ ఖర్చులు ప్రస్తావన లేకపోతే, అదే ఖర్చుల సంగతి చూసుకుంటే మనం అన్నీ కూడా కొనుగోలు చేసిన తర్వాత విత్తనాలు, రసాయన ఎరువులు, క్రిమిసంహారకాలు ఇవన్నీ కొన్న తర్వాత మనకు దీంట్లో మిగిలింది ఎంత, నికర ఆదాయం ఎంత అనేది పరిశీలిస్తే చాలా తగ్గిపోతుంది. అది ఇరవై రెండు వేల నుంచి ముప్పై ఎనిమిది వేలలో మనకు అన్ని ఖర్చులు ఉన్నాయి. కాబట్టి అదే స్థానిక రకాన్ని మీరు పరిశీలించినట్లయితే ఏ విధమైనటువంటి ఖర్చులు లేవు. విత్తనాల్ని మనమే తయారు చేసుకుంటాం. ఇక బీజామృతం, జీవామృతం, ఘనజీవామృతాలను మనమే తయారు చేసుకుంటాం. జీవామృతాన్ని పిచికారీ చేసుకుంటాం. కాబట్టి ఖర్చు ఏమాత్రం ఉండదు, కానీ ఆదాయం మాత్రం, నికర ఆదాయం చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ సంకర విత్తనాలతో మనం ఎక్కువ లాభాన్ని పొందగలం అనేటువంటిది అది పూర్తిగా తప్పుడు అభిప్రాయం.
अभी तक इन लोगों ने मूर्ख बनाया सारे किसानों। तो साथियों, at any cost we will not purchase any hybrid seed of the rice and not also improved seed. We will create our own seed. We will create our own seed.
కనుక మిత్రులారా, మనం బజారు నుంచి ఏ విత్తనాలను కొనము, అలాగే మెరుగుపరిచిన విత్తనాల్ని కూడా కొనుగోలు చేయము. మన విత్తనాల్ని మనమే తయారు చేసుకుంటాం.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.